Hello hi viewers, welcome to S H Properties. Tar road bit తక్కువ ధరలో, సిటీకి దగ్గరలో, మండలికి దగ్గరలో, కేవలం ఐదు లక్షలకు ఎకరా. సో ఇదే కాదు, దీని దగ్గరలో వేరే కల్టివేట్ ల్యాండ్ కూడా అరౌండ్ టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ బిలోనే ఉన్నాయి. సో ఇదైతే మనకు ఒక తార్ రోడ్ బిట్టు కాబట్టి కొంచెం ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ what ever use అవుతుందని చెప్పేసి నేనైతే ఇది పోస్ట్ చేస్తున్నాను. సో ఇది ఆల్ టోటల్ అయితే ఆరు వందల ఐదు ఎకరాలు పెద్ద బిట్ ఇది. సో అటు ఇటు తార్ రోడ్డు, ఒక సైడు అయితే నాలుగు వందల ఇరవై ఐదు ఎకరాలు ఒక సైడ్ ఉంటుంది, నూట ఎనభై ఎకరాలు ఒక సైడ్ ఉంటుంది. సో అందుకని టూ సైడ్స్ మధ్యలోకి వెళ్ళి రోడ్ వెళ్తుంది. సో ఇది మనకు కనిపించేది one thirty three K V sub station ఇది. సో సోలార్ ఎవరన్నా ప్రాజెక్ట్ కావాలనుకుంటే, సోలార్ ప్రాజెక్ట్ చేయాలనుకుంటే వాళ్ళకైతే ఇది డెఫినెట్గా వాళ్ళకు బ్రహ్మాండ యూజ్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో సెకండరీ, థర్డ్ మనకు ఒకవేళ కల్టివేట్ ఇది దగ్గరలో అయితే మనకి రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ డిస్టెన్స్లో. సో దీని దగ్గర చెరువు కూడా ఉంటుంది, వీడియోలో కూడా అది కూడా కవర్ చేసిన. సో పెద్దది కాబట్టి బౌండరీస్ నేను కవర్ చేయడం అయితే కొంచెం కష్టమైంది. సో ఇక్కడ మన చుట్టూ ఏరియా అయితే ఇది ఇలా ఉంది అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. సో మీ రిక్వైర్మెంట్ ప్రకారం ఆల్ టోటల్ అయితే ఆరు వందల ఐదు ఎకరాలలో మీకు ఎంత అంటే అంత అయితే ఇవ్వడానికి అయితే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో ఇది మనకి సిటీకి దగ్గరలో మనకి ఈ రేడియస్ నేను ఒకసారి రేడియస్ కూడా చెప్తాను, ఇది ఎక్కడ ఏంటి అని చెప్పేసి. దర్శి నుంచి అయితే ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది మండల్ అది. మనకి ఒంగోలు డిస్టిక్, ప్రకాశం ఒంగోలు డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు ముప్పై ఆరు కిలోమీటర్లు అలా వస్తుంది. laakkavaram విలేజ్లో ఉంటుంది ఇది. సో ఇక్కడ ఈ నియర్ బై ఇదనే కాదు, నియర్ బై ఉన్న వేరే కొంచెం ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అలా వెళ్తే మంచి మంచి కల్టివేట్ ల్యాండ్స్, మంచి గ్రీనరీ, వాటర్ సోర్స్ ఉన్న ల్యాండ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే కొంచెం ఇక్కడ చూస్తే మనకి ఇదంతా డ్రై, ఇదివరకు కల్టివేట్ చేయండి ఇదంతా కొంచెం రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు కూడా ఉంటాయి. సో ఎందుకంటే ఇది మెయిన్ డైరెక్ట్ ఒంగోలు పోయే రోడ్ కాబట్టి రేపటి రోజున ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే మంచి అప్రిషియేషన్ అయితే వస్తుంది కాబట్టి కొంచెం యూజ్ అవుతుందని చెప్పేసి నేను పోస్ట్ చేయాల్సి వచ్చింది. ప్లస్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలంగాణ కానీ లేకపోతే ఏపీ వాళ్ళు కానీ చాలామంది రిక్వెస్ట్ చేసి ఏంటంటే కొంచెం తక్కువ ధరలో ఉన్నది కావాలి అని చెప్పేసి చాలామంది అడిగారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇది పోస్ట్ చేస్తున్నాను. సో ఇది ఒకసారి డిస్టెన్స్, లాంగ్ డిస్టెన్స్లో కూడా చూద్దాము ఇది ఏంటి అని చెప్పేసి. ఇట్లా ఉంటుంది, చుట్టూ నియర్ బై ఇలా ఉంది, కొంచెం ముందుకెళ్తే చెరువు ఉంటుంది రెండు గుట్టల మధ్యలో. సో ఇక్కడ నుంచి సరౌండింగ్స్ ఎలా ఉందని చెప్పేసి, బౌండరీ అంటే ఇక్కడ నుంచి ఇది కనబడదు, బౌండరీస్ కూడా ఉన్నాయి. సో టైటిల్ అయితే క్లియర్, మీరు ఇదే ప్రాపర్టీ వేరే ఇక్కడ ఏ ప్రాపర్టీ తీసుకున్నా కూడా టైటిల్ అయితే డెఫినెట్గా ఇష్యూస్ ఏం లేకుండా ఉన్న వాటిని మాత్రం ప్రిఫర్ చేయండి. సో ఇది డిస్టెన్స్ నేను చెప్పాను, క్వాలిటీ ఆఫ్ ల్యాండ్ కొంచెం క్లోజ్అప్లో కూడా చూపించిన, కొంచెం చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, అది ఒక ఫిల్టర్ చేసుకుంటే బాగానే ఉంటుంది.
సో ఇది ఫైవ్ ల్యాక్స్ కాబట్టి మనకు కొంచెం వర్తబుల్ రేపటి రోజున. ఇది నియర్ బై, ఇది వేరే దగ్గర అడిగితే కూడా మనకు ఇదే రోడ్కి కొంచెం ముందుకు అటు ఇటు అడిగితే ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకరా ఉంది. సో అక్కడైతే మ్యాక్సిమం ట్వంటీ ఉన్నాయి, కొన్ని ట్వంటీ ఫైవ్ కొంచెం దగ్గరికి మండల దగ్గరికి వెళ్తూ ఉంటే కొంచెం డిస్టెన్స్ ఉంది కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా తక్కువ ఉంది. అండ్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు తీసుకోవడము మనం కొంచెం లోపలికి తీసుకుంటున్నాం కాబట్టి పెద్ద బిట్టు కాబట్టి వాళ్ళకి ఆన్ యావరేజ్గా వాళ్ళు పెట్టిన రేట్ అది ఫైవ్ ల్యాక్స్ పర్ ఎకరా. సో ఇది ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న పీపుల్స్ ఎవరైనా ఉన్నాయంటే ఆ నెంబర్కి అయితే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా వీడియో మీకు ప్రమోషన్ వీడియో కావాలనుకున్నా కూడా డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో మీ టైటిల్ అంతా క్లియర్ ఉంది అనుకుంటే ఒకసారి చూసి మేమైతే షూట్ చేసి మళ్ళీ ఇట్లా అప్లోడ్ చేస్తాము. సో ఇదండి ఒకటి మంచి ప్రాపర్టీ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు యూజ్ అవుతుందని చెప్పేసి అంత దూరం తెల మన హైదరాబాద్ నుంచి అక్కడ వరకు వెళ్ళి దీన్ని అయితే షూట్ చేయడం జరిగిందండి. సో ఇది ప్రాపర్టీ, దీని నియర్ బై కూడా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న పీపుల్స్ ఎవరైనా ఉంటే మాత్రం డిస్ప్లే నెంబర్కి అయితే కాల్ చేయండి. So this is what one good property I want share with you guys. Thank you for watching, thank you for support. ఎవరైనా మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళకి పోస్ట్ చేయండి, వాళ్ళకి షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా కొత్తగా ఛానల్స్ మనకి ఛానల్స్ ప్రాపర్టీస్ కోసం కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. So thank you for once again, thank you, thanks a lot, bye.